మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా విశాఖ జిల్లా గాజువాకలోని ప్రధాన శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడాయి. ఆలయాలన్నీ ఓం నమః శివాయ, హరి ఓం శంకర శివనామ స్మరణలతో మారుమ్రోగాయి. బీబీఎన్ సేవా సంస్థ చైర్మన్ బలగా బాలునాయుడు ఆధ్వర్యంలోని 73వ వార్డులో ఆలయాలకు వచ్చిన భక్తులకు ఉచితంగా మంచినీటి బాటిళ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సంస్థ చైర్మన్ బాలునాయుడు మాట్లాడుతూ, ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారని తెలిపారు. ఎండలు ఎక్కువగా ఉండటంతో భక్తులకు దాహం తీర్చేందుకు ఆలయాల వద్ద మా సంస్థ తరపున మంచినీటి బాటిల్స్ ఏర్పాటు చేశామని తెలిపారు. పరమశివుడి దయతో ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ స్వామివారిని పూజించానని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీబీఎన్ సంస్థ నిర్వాహకులు, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గాజువాక నియోజకవర్గ పుర ప్రజలకి, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ముఖ్యంగా ఎన్డీఏ కూటమి నాయకులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రికల్ మీడియా మిత్రులందరికీ కూడా మహాశివరాత్రి సందర్భంగా ముందుగా వారందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు. భక్తులు భక్తి శ్రద్ధలతో, ఉపవాస దీక్షలతో ఈరోజు మహాశివుణ్ణి దర్శించుకొని, తమ ఇష్టదైవాన్ని దర్శించుకొని ఈరోజు ఎంతో నిష్ఠతో ఉండే రోజు. రాజకీయాల అతీతంగా అలాగే పార్టీలకు అతీతంగా ఏదైతే ఈ దేవాలయం వద్ద కానీ, అలాగే ఉడా కాలనీ అయ్యప్ప స్వామి గుడి పక్కన ఉన్న శివాలయం వద్ద కానీ మేము ఉచిత మంచినీటి పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఆ మహాశివుడి దయతో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో అలాగే ఇంటిల్లిపాది ఆనందంగా ఉండాలని చెప్పేసి ఆ మహాదేవుని ప్రార్థించుకుంటూ, రాబోయే రోజుల్లో ఆ మహాశివుని దయతో రాష్ట్రం, నియోజకవర్గం, అలాగే మా 73వ వార్డు కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆ మహాదేవుని వేడుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారం అందించిన వార్డు నాయకులందరికీ కూడా, నా సోదరులందరికీ కూడా ఈ 73వ వార్డు కుటుంబం తరపున పూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం కల్పించిన మహాశివుడికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.